Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. స్టార్టప్స్కి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ ఇవాళ మనం డిస్కస్ చేద్దాం. ఇవాళ ఈనాడు పేపర్ ఎడిటోరియల్ పేజ్లో లీడ్ ఆర్టికల్గా వచ్చిన ఆర్టికల్ ఇది, సంక్షోభంలో అంకురాలు. ఈ ఆర్టికల్ ప్రజెంట్ ఎకనామిక్ క్రైసిస్లో అంటే ఆర్థిక సంక్షోభంలో ఇండియన్ స్టార్టప్ కంపెనీస్ రాబోయే రోజుల్లో ఎట్లాంటి సవాల్ ఫేస్ చేసే అవకాశం ఉందన్నది డిస్కస్ చేస్తున్న ఆర్టికల్ ఇది. Very interesting article. ఒకసారి ఇప్పుడు ఈ ఆర్టికల్ని మనం డిస్కస్ చేద్దాం. సంక్షోభంలో స్టార్టప్స్, ఈ టాపిక్ డిస్కస్ చేయాలంటే ముందు స్టార్టప్స్కి సంబంధించిన బేసిక్స్ కొంచెం చూడాలి. భారత ఆర్థిక వ్యవస్థలో గత ఆరేడేళ్లుగా స్టార్టప్స్ ప్రభావం కనిపిస్తుంది. వీటిని తెలుగులో అంకుర పరిశ్రమలు అంటున్నాం. స్టార్టప్ అంటే స్టాండర్డ్ డెఫినేషన్ ఏం లేదు, బట్ సింపుల్ టర్మ్స్లో చెప్పడానికి ట్రై చేస్తాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా ఎక్కువ మందిపై ప్రభావం చూపించగలిగి దీర్ఘకాలంలో ఒక పెద్ద బిజినెస్గా అవతరించే సామర్థ్యం ఉన్న ఒక కొత్త ఆలోచనతో స్టార్ట్ చేసే బిజినెస్ నమూనానే స్టార్టప్ అంటాము. వెరీ సింపుల్, ఒక ఐడియా ఉంది, అదొక ఇన్నోవేటివ్ ఐడియా, ఎక్కువ మంది పైన ఇంపాక్ట్ చూపిస్తుంది. At the same time long రన్లో ఒక పెద్ద బిజినెస్గా ఎక్స్పాండ్ అయ్యే స్కోప్, పొటెన్షియల్ ఆ ఐడియాకి ఉంది. అట్లాంటి బిజినెస్ మోడల్నే స్టార్టప్ అంటున్నాం. సో ఇండియన్ ఎకానమీలో ఈ స్టార్టప్స్ ఆర్థిక వృద్ధికి అంటే ఎకనామిక్ గ్రోత్కి హెల్ప్ అవుతున్నాయి. అట్లాగే ఉద్యోగిత కల్పనకు అంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి తోడ్పడుతున్నాయి. సో ఆర్థిక వ్యవస్థలో ఈ స్టార్టప్స్ కీలక పాత్ర వహించే అవకాశం ఉందని రెండు వేల పంతొమ్మిది ఇరవై ఎకనామిక్ సర్వేలో కూడా మెన్షన్ చేశారు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఓలా, జొమాటో, పేటిఎం. ఇవన్నీ ఒక చిన్న బిజినెస్ నమూనాతో స్టార్ట్ అయ్యి పెద్ద స్థాయి వ్యాపారంగా విస్తరించాయి. ఇవి స్టార్టప్స్కి, సక్సెస్ అయిన స్టార్టప్స్కి మంచి ఎగ్జాంపుల్గా వీటిని చెప్పొచ్చు. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్ వద్దాం. ఇప్పుడు స్టార్టప్స్ ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటో చూద్దాం. స్టార్టప్స్లో ప్రస్తుతం ఉన్న ఎకనామిక్ క్రైసిస్ వల్ల, ఆర్థిక సంక్షోభం వల్ల పెట్టుబడుల ఉపసంహరణ జరుగుతుంది, అంటే డిజిన్వెస్ట్మెంట్ జరుగుతుంది. ఈ డిజిన్వెస్ట్మెంట్ వల్ల స్టార్టప్ బిజినెస్ దెబ్బతినే అవకాశం ఉంది. ఇది ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపించే ప్రమాదం కనిపిస్తుంది. సో ఈ డిజిన్వెస్ట్మెంట్ గురించి తెలుసుకోవాలంటే ముందు ఈ స్టార్టప్లలో ఎవరు ఇన్వెస్ట్ చేస్తారో తెలియాలి. స్టార్టప్లో డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్ నుంచి ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంటారు. ఆ ఇన్వెస్టర్స్లో ముఖ్యంగా ఏంజల్ ఇన్వెస్టర్స్ మనకి కనిపిస్తారు. అట్లాగే వెంచర్ క్యాపిటల్ కంపెనీస్ కూడా ఇన్వెస్ట్ చేస్తాయి. వీటి గురించి డీటెయిల్గా చూసిన తర్వాత ఈ డిజిన్వెస్ట్మెంట్ గురించి మనం ఒకసారి డిస్కస్ చేద్దాం.
ఏంజల్ ఇన్వెస్టర్ గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ ఒక IIT లో చదువుకున్నారు అనుకుందాం. వీళ్ళ దగ్గర ఇన్నోవేటివ్ థాట్స్ ఏవో ఉన్నాయి. ఈ థాట్స్తో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. సో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు వీళ్ళ దగ్గర సొంత డబ్బులైనా ఉండాలి, లేదంటే తెలిసిన వాళ్ళ దగ్గర లోన్స్ అయినా తీసుకోవాలి, అది కాకుండా బ్యాంక్ లోన్స్ అయినా తీసుకోవాలి. సో ఈ త్రీ వేస్లో ఏదో ఒక విధంగా ఫండ్స్ వీళ్ళు సమకూర్చుకోవాలి. అట్లా కాకుండా వీళ్ళ కాన్సెప్ట్ అంటే ఈ బిజినెస్ కాన్సెప్ట్ నచ్చడంతో ఎవరైనా వచ్చి ఇన్వెస్ట్ చేశారనుకుందాం. ఈ వ్యాపారంలో, ఈ బిజినెస్లో రిస్క్ ఉంది, నష్టభయం ఉంది అని తెలిసి కూడా ఈ కాన్సెప్ట్ నచ్చి ప్రాఫిట్ మోటివ్ కంటే ఎక్కువగా కూడా వీళ్ళకు లిఫ్ట్ ఇవ్వాలి, ఈ బిజినెస్ని ఎక్స్పాండ్ చేయాలి అనే ఉద్దేశంతో వచ్చి ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తే ఆ ఇన్వెస్టర్ని ఏంజల్ ఇన్వెస్టర్ అంటాం మనం. సో జనరల్గా వ్యాపార రంగంలో బాగా అనుభవం ఉన్న వ్యక్తులు ఇట్లాంటి ఏంజల్ ఇన్వెస్టర్గా ఉంటారు. వీళ్ళ అప్పటికే వేరే వేరే బిజినెస్లు ఏవో ఉంటాయి. తమకున్న అనుభవాలతో ఈ కొత్త ఎంటర్ప్రీనర్స్కి, స్టార్టప్స్ని స్టార్ట్ చేసే వాళ్ళకి లిఫ్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇందులో పెట్టుబడులు పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఏంజల్ ఇన్వెస్టర్కి సంబంధించిన ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. రతన్ టాటా ఓలా క్యాబ్స్లో ఇన్వెస్ట్ చేశారు. రతన్ టాటా ఓలా క్యాబ్స్లో ఇన్వెస్ట్ చేశారు అప్పట్లో. సో అందరూ ఏంజల్ ఇన్వెస్టర్స్ రతన్ టాటా స్థాయి ఉన్న వ్యక్తులే అయి ఉండకుండొచ్చు, బట్ నేను మీకు అర్థం కావడానికి ఆ ఎగ్జాంపుల్ చెప్పాను. ఏంజల్ ఇన్వెస్టర్ ఒక వ్యక్తి కావచ్చు, లేదంటే కొంతమంది గ్రూప్గా ఏర్పడి కూడా కొత్త కొత్త ఈ స్టార్టప్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉండొచ్చు. So this is about angel investor. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, ఏంజల్ ఇన్వెస్టర్స్ ఎక్కువ మంది తమ సొంత డబ్బులు తీసుకొచ్చి స్టార్టప్స్లో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేస్తారు. సొంత డబ్బులు తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేస్తారు. సొంత డబ్బులు అనే వర్డ్ కొంచెం నేను స్ట్రెస్ చేస్తున్నాను, దానికి రీజన్ ఏంటంటే మరొక వన్ మినిట్లో చెప్తాను. సో ఇది ఏంజల్ ఇన్వెస్టర్ గురించి. నెక్స్ట్ వెంచర్ క్యాపిటల్ కంపెనీ గురించి ఇప్పుడు చూద్దాం. వెంచర్ క్యాపిటల్ కంపెనీ గురించి చెప్పాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు ఏమనుకున్నామంటే వీళ్ళ బిజినెస్ కాన్సెప్ట్ నచ్చిన తర్వాత కొంతమంది వచ్చి ఇన్వెస్ట్ చేశారు, కాన్సెప్ట్ నచ్చడం వల్ల ఇన్వెస్ట్ చేశారు అనుకున్నాం. అట్లా కాకుండా లాంగ్ రన్లో ఈ బిజినెస్ మంచి లాభాలు వస్తాయి అని చెప్పి నమ్మినప్పుడు కొన్ని కంపెనీస్ వచ్చి ఇన్వెస్ట్ చేస్తాయి. ఈ కంపెనీలు ఏంటంటే పూర్తి వ్యాపార దృక్పథంతో ఉంటాయి, అంటే బిజినెస్ మోటివ్తో ఉంటాయి. ఇవి ఇన్వెస్ట్ చేసే డబ్బులు కూడా వాళ్ళ సొంతం డబ్బులు కావు, వేరే ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి లోన్స్ తీసుకొని ఫండింగ్ సమకూర్చుకుని ఆ డబ్బులు తీసుకొచ్చి ఈ స్టార్టప్స్లో ఇన్వెస్ట్ చేస్తాయి. వాటినే వెంచర్ క్యాపిటల్ కంపెనీస్ అంటున్నాం. సో ఈ వెంచర్ క్యాపిటల్ కంపెనీస్ మోటివ్ ఎక్కువగా ప్రాఫిట్ మోటివ్ ఉంటుంది. సో దీనివల్ల స్టార్టప్ బిజినెస్లో కూడా వీటి జోక్యం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఇంతకుముందు ఏం చెప్పాము అంటే ఏంజల్ ఇన్వెస్టర్ సొంతం డబ్బులు తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేస్తాడని చెప్పాము. వెంచర్ క్యాపిటల్ కంపెనీస్ అవి సొంతం డబ్బులు కావు, ఫినాన్షియల్ ఆర్గనైజేషన్స్ నుంచి తీసుకొచ్చిన డబ్బుల్ని తిరిగి వాళ్ళు ఈ స్టార్టప్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. సో ఇప్పుడు క్లియర్ కదా, angel investor and venture capital company. ఇప్పుడు మనం నెక్స్ట్ లెవెల్కి మూవ్ అవుదాం. ఏంజల్ ఇన్వెస్టర్ గురించి అట్లాగే వెంచర్ క్యాపిటల్ కంపెనీస్ గురించి, వెంచర్ క్యాపిటల్ ఫర్మ్స్ గురించి చూసాం. సో ఇప్పుడు పెట్టుబడుల ఉపసంహరణ అంటే స్టార్టప్స్లో డిజిన్వెస్ట్మెంట్ ఎందుకు జరుగుతుందనే అంశంపై ఇప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. మనం ఇండియన్ స్టార్టప్ కంపెనీస్ని కనుక చూస్తే ఇవి ఎక్కువగా ఎనభై శాతం పైన స్టార్టప్స్ అన్నీ సేవా రంగంలోనే ఉన్నాయి, అంటే సర్వీస్ సెక్టార్లో ఉన్నాయి. సో ఎకానమీలో మనం మొత్తం ఎకానమీని ఒక మూడు సెక్టార్గా డివైడ్ చేస్తారు. ప్రాథమిక రంగము అంటే ప్రైమరీ సెక్టార్, ఇందులో అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టార్స్ ఉంటాయి. అట్లాగే తయారీ రంగము మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ అంటాము, ఫర్ ఎగ్జాంపుల్ కార్ల తయారీ. ఇంకొకటి సేవా రంగము సర్వీస్ సెక్టార్ అంటే బ్యాంకింగ్ అండ్ ఇన్సూరెన్స్. సో ఎక్కువ కంపెనీలు అంటే ఎక్కువ స్టార్టప్స్ స్టార్టప్ కంపెనీలు ఈ సేవా రంగంలోనే పనిచేస్తున్నాయి ఇండియన్ ఎకానమీలో. మరి ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తే సేవా రంగము బాగా దెబ్బతిన్నది ఇప్పుడున్న కరోనా వైరస్ నేపథ్యంలో. సేవా రంగం దెబ్బతినడం వల్ల ఇక్కడున్న ఇక్కడ ఈ స్టార్టప్ కంపెనీలలో ఇన్వెస్ట్ చేసిన ఏంజల్ ఇన్వెస్టర్స్ అక్కడి నుంచి పెట్టుబడులు ఉపసంహరించుకోవాలనుకుంటున్నారు, డిజిన్వెస్ట్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. అట్ the same time అంతర్జాతీయంగా కూడా మార్కెట్లు దెబ్బతిన్నాయి. సో వెంచర్ క్యాపిటల్ సంస్థలు అని చెప్పాను కదా, ఆ వెంచర్ క్యాపిటల్ సంస్థలు విదేశీ కంపెనీలు కూడా ఉన్నాయి అందులో. అంటే విదేశాలలో వెంచర్ క్యాపిటల్ సంస్థలుగా ఏర్పడి మన దేశ స్టార్టప్స్లో పెట్టుబడి పెట్టిన కంపెనీలు అవి. ముఖ్యంగా కొరియా, జపాన్, అమెరికా ఈ దేశాల నుంచి వచ్చిన కంపెనీలు మన స్టార్టప్ కంపెనీల్లో పెట్టుబడి పెట్టాయి. ఈ స్టార్టప్స్ నుంచి అంటే అంతర్జాతీయ మార్కెట్ దెబ్బతిన్నది కాబట్టి ఈ స్టార్టప్స్ నుంచి ఇప్పుడు ఈ కంపెనీలు డిజిన్వెస్ట్మెంట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ ఇదే కనుక ఫుల్ ఫ్లెడ్జ్గా జరిగితే స్టార్టప్స్ కంపెనీకి ఫినాన్షియల్గా పెద్ద ఎదురు దెబ్బ తగులుతుంది. సో దీనివల్ల అవి తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. సో మరి ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అంటే గవర్నమెంట్ వైపు నుంచి చూస్తే ఈ స్టార్టప్స్కి అంటే ఈ అంకురాలకి ప్రోత్సాహం కల్పించాలి. ఇప్పటికే గవర్నమెంట్ స్టార్టప్ ఇండియా వంటి క్యాంపెయిన్ స్టార్ట్ చేసి ఉంది గతంలో. ఈసారి కూడా మరిన్ని ప్రోత్సాహకాలు అందించాలి అని ఆదర్ అభిప్రాయపడుతున్నారు. At the same time startups వైపు నుంచి చూస్తే నవకల్పనలతో సిద్ధం కావాలి, అంటే ఇంకా ఇన్నోవేటివ్ థింగ్స్తో ముందుకు రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ సంవత్సరాల్లో వరల్డ్ మొత్తం వరల్డ్ ఎకానమీ డిప్రెషన్లో ఉండే. అట్లాంటి టైంలోనే వాట్సాప్ చాలా ఇన్నోవేటివ్ కాన్సెప్ట్తో వచ్చింది. వాట్సాప్ క్రైసిస్లో స్టార్ట్ అయిన, ఎకనామిక్ క్రైసిస్లో స్టార్ట్ అయిన వాట్సాప్ పెద్ద వ్యాపార సంస్థగా ఆవిర్భవించింది. దాన్నే ఆథర్ ఈ ఆర్టికల్లో కోట్ చేశారు. అట్లాంటి ఇన్నోవేటివ్ టెక్నిక్స్తో, అట్లాంటి ఇన్నోవేటివ్ కాన్సెప్ట్స్తో ఈ స్టార్టప్స్ కనుక ముందుకొస్తే మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం ఉంది అని ఎక్స్ప్లెయిన్ చేశారు.
సో ఇవాల్టి ఆర్టికల్లో ఏంజల్ ఇన్వెస్టర్ అంటే ఏంటో చూసాం, వెంచర్ క్యాపిటల్ ఫర్మ్స్ అంటే ఏంటో చూసాం, అట్లాగే స్టార్టప్ కంపెనీస్లో డిజిన్వెస్ట్మెంట్ ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అన్న విషయం కూడా చూసాం. Thanks for watching.